Hi friends, welcome to Amma news. కందుకూరు పట్టణంలోని ప్రశాంతి థియేటర్ సమీపంలో doctor Sunil heart care centre నందు ఆదివారం ఉదయం కనిగిరి mla డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి చేతుల మీదుగా శక్తి చిన్నపిల్లల అధునాతన వైద్యశాల ప్రారంభించబడింది. ఈ సందర్భంగా డాక్టర్ ఉగ్ర మాట్లాడుతూ, బెంగళూరు, హైదరాబాద్ వంటి మెట్రోపాలిటన్ సిటీలలో ఉండే ఎన్ఐసియు, పిఐసియు అధునాతన వైద్య పరికరాలు కందుకూరు శక్తి వైద్యశాలలో ప్రముఖ చిన్న పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కేవి అశోక్ చౌదరి ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని కొనియాడారు. మాజీ mla డాక్టర్ దివి శివరాం మాట్లాడుతూ, అంతర్జాతీయ ప్రమాణాలు కలిగి అత్యాధునిక పరికరాలతో చిన్నపిల్లలకు వైద్యం ఇక నుంచి కందుకూరులో అందజేస్తున్నందుకు డాక్టర్ అశోక్ చౌదరిని అభినందించారు. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కందుకూరు DSP Balasubrahmanyam, CI Venkateswararao, SI Sivanagaraju, doctor Sunil, doctor K Anil, doctor Perayya దంపతులు తదితరులు పాల్గొన్నారు.
అనిల్ అయిందా? అయిందా సార్?
మీరే మాట్లాడుకోవాలన్నట్టుంది. బాబు, లోపలికి వెళ్ళి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అంటే మీరు కానిచ్చాను. అక్కడ ఉంది సార్, అనిల్ దగ్గర ఉంది.
నాది అవుతుంది సార్, టైం పడుతుంది సంవత్సరం. ఇప్పకుండా రోడ్లో సార్.
స్టిల్ ఇచ్చు. ఎల్ఈడి తీసుకుని ఫ్రంట్కి రావాలి.
ఏంది పని?
సార్ అట్లా నిలబడండి. ఆ సార్ని ముందుకు రమ్మనండి. ఆ సార్, సార్ అశోక్ గారు ముందుకు రండి. మీ సిస్టర్ వాళ్ళని కూడా రమ్మనండి.
వాక్ చేయించారు సార్ డైరెక్ట్గా.
ఓల్డ్ బిల్డింగ్ కదా సార్, ఫ్లోరింగ్ అవ్వలేదు.
Thank you sir.
రెండు రెండు రెండు. అరే తీసుకో, కొవ్వు తీసుకో. అయిపోయిందా?
రండి,
హరి ఏడి?
నిన్న మాకు ఢిల్లీ నుంచి ఒక మేడం వచ్చింది. She was explaining about the probe.
Probes.
Me thermal పెడతారు కదా, టచ్ అయిపోవడం వల్ల వార్మర్ ఏమో హీట్ ఎక్కుతా ఉంటుంది.
అవును.
దానివల్ల రాంగ్ టెంపరేచర్ అవుతుంది. మీ ఐసీలో వాస్తవం అని చెప్పింది, మా ఐసీలో జరుగుతుంది.
ఇప్పుడు నాకు ఏం చెప్తాను sir, this is Phoenix brand which delivers ఈ ప్రోబ్ is very expensive. ఇది మనకి బేబీ డిశ్చార్జ్ అయిపోగానే చాలా వరకు చేస్తున్నాం. It will start giving alert.
Okay, that is fine. నా దగ్గర ఓల్డ్ కదా, నిన్న ఆమె బయట చెప్తుంది ఐసీలో ఎన్ఐసీలో అంటే గవర్నమెంట్ హాస్పిటల్ కదా.
అదే. ఇంట్యూబేటెడ్ బేబీస్కి అవసరం లేదు. మనం ఎందుకు చేస్తాం?
అంటే you put mask
No, it's total body cooling, full body cooling. అంటే సైన్స్ ఏంటి అంటే sir, you have trauma, injury జరిగింది, you apply ice, prevent further edema.
how you అంటే వే ఆఫ్ Okay,
So hypoxia ఏం జరుగుతుంది? బ్రెయిన్ స్వెల్లింగ్ అంటారు
అంటే how you get the మనం సర్వ్ చేస్తాం.
అది ఎలా
ఇక్కడ నుంచి మన సర్ఫేస్ అండ్ ఫోర్ అని వస్తుంది సార్. ట్యూబ్స్ వచ్చి మేము ర్యాప్ చేస్తాం, ఫుల్ బాడీ ర్యాప్ చేస్తాం.
Okay, how
We keep the 33 degrees,
so total wrapping ద్వారా మంచి Technique.
full body wrap.
So adult can also.
Adult and pediatrics. Adults ఎక్కడంటే క్రైటీరియా కార్డియక్ అరెస్ట్, అంటే you want prevent further.
Straight. Okay sir.
Ugra sir to come and ఇక్కడికి వచ్చి ఈ ఫంక్షన్ అండ్ దినేష్ సార్ని for coming and making this event success. And నా ఐడియా ఏంటి అంటే, హాస్పిటల్ ఇక్కడ కందుకూరులో లెవెల్ 3 ఐసీయూ కేర్, పిల్లలకి ఐసీయూ కేర్ ఇద్దామనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేశాను. అండ్ పెద్దవాళ్ళు వచ్చి నాకు మీ అందరూ వచ్చి నాకు ఇక్కడ దీవెనలు ఇచ్చిన దానికి I'm very thankful and happy that ఈ ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్గా, చాలా గ్రాండ్గా జరిగింది.
ఫెసిలిటీస్ చెప్పు మీ హాస్పిటల్.
నా హాస్పిటల్ ఫెసిలిటీస్ ఏంటి అంటే, బేసికలీ స్పెషల్ ఎస్ఓపి ఏంటి అంటే, పీడియాట్రిక్ క్రిటికల్ కేర్ కోసం మన ఊర్ల నుంచి లేదా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి పెద్ద ఊర్లకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఆ పరిధిలో ఆ లెవెల్లో కార్పొరేట్గా మనం ఎక్కడ నేను విజయవాడ కానీ బెంగళూరులో కానీ చేసిన ఉద్దేశంతోనే ఇక్కడ స్టార్ట్ చేశాను. సో లెవెల్ 3 ఐసీయూ కేర్ వరకు మనకి ఇక్కడ కందుకూరులో అవైలబుల్గా ఉంది. సో దానికి ఆ సెటప్ ఎలా ఎలా చేసామో అన్నీ నేను మన ఎన్ఐసీయూ అండ్ పిఐసీయూ కానీ లేకపోతే ఈవెన్ మన మెడికల్ ఎక్విప్మెంట్స్ అన్ని చూసినా మనకు అర్థమవుతుంది. Thank you.
Thank you doctor గారు. ఇది ఒక మంచి శుభప్రదమైన రోజు కందుకూరు ప్రాంతం వస్తుంది. నేను మా చిన్నప్పుడు ఇక్కడ హై స్కూల్లో చదివే రోజుల్లో మొత్తం మా కందుకూరు ఇద్దరు డాక్టర్లే ఉండేవారు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో. తర్వాత ఒక కొత్త డాక్టర్, మూడో డాక్టర్ వచ్చినప్పుడు ముగ్గురు డాక్టర్లకి ఇక్కడ పేషెంట్లు ఉంటారా అని అనుకున్నాం ఆ రోజు. ఇవాళ రమారమి 25-30 మంది డాక్టర్లు ఉన్నారు. అండ్ నెక్స్ట్ లెవెల్ మామూలు డాక్టర్లు మా బస్సుల దగ్గర కార్బోనేట్ మిక్చర్ తాగేవాళ్ళం మేము, అన్ని డబ్బులు కాదే ఇచ్చేవాళ్ళం రకరకాల. అలాంటి రోజుల నుంచి ఇవాళ హయ్యర్ లెవెల్కి మెడికల్ హెల్ప్ వచ్చిందంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతిదానికి మేము ఒంగోలుకో లేకపోతే నెల్లూరుకో లేకపోతే విజయవాడ, హైదరాబాద్లో పరిగెత్తాల్సిన పరిస్థితి నుంచి క్రిటికల్ కేర్ ఉన్న పేషెంట్స్ ముఖ్యంగా తీసుకొస్తే, ముఖ్యంగా చిన్నపిల్లలు.
చాలా thanks అండి. ఇంకొక యూనిట్ పీడియాట్రిక్. ఒకప్పుడు ఏంటంటే ఇక్కడ వైద్యం జరగకపోతే ఒంగోలు వెళ్ళేవాళ్ళు, ఒంగోలులో కాకపోతే విజయవాడ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. డైరెక్ట్గా విజయవాడ నుంచే డాక్టర్ గారు వచ్చారు. Critical care almost 12 years experience ఉంది ఆయనకి. సో ఆ పరిస్థితి ఇంక రాదు. ఇక్కడే వన్ స్టాప్ సొల్యూషన్ లాగా మనకి ఇంకా హ్యాపీగా అందరూ వైద్యం కూడా అఫోర్డబుల్ ప్రైస్లో కందుకూరుకి తగ్గట్టు we are giving best services. So వచ్చి మా యూనిట్ ఏ టైంలో చూడొచ్చు, చూస్తే అర్థమవుతుంది మేము చెప్పేదానికన్నా. సో అందరూ వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ thanks.
Wing ఉంది. మరి ఇప్పుడు రెండో పీడియాట్రిక్ వింగ్ని ఆధునీకరణమైన ఎక్విప్మెంట్తో, అంటే గతంలో మన పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఏదైనా జరిగితే వెంటనే హయ్యర్ సెంటర్ పొమ్మనే ఒక అలవాటు ఏర్పరచుకున్నారు ఇక్కడ డాక్టర్స్ కూడా. అది కాకుండా మన ప్రాంతంలోనే బెంగళూరు మరియు విజయవాడ లెవెల్ సెటప్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినందుకు డాక్టర్ చౌదరి గారిని అప్రిషియేట్ చేస్తూ, ఎందుకంటే అందరము బయట ప్రాంతాలకు వెళ్ళి డబ్బు సంపాదించాలనే ఒక ఆలోచనతో ఉన్న ఈ తరుణంలో మన ప్రాంతంలో మన ప్రజలకి ఇక్కడ సేవలు అందించాలని ఇక్కడికి వచ్చి వారు ప్రారంభించడాన్ని మన కందుకూరు ప్రజలు కానీ ఈ ఏరియా వాసులు అందరూ కూడా అభినందించాలి. ఎందుకంటే ఈరోజు డబ్బే పరిణామం తీసుకున్న తరుణంలో సేవ చేయాలి మన ప్రాంతానికని వారి మంచి ఆలోచనని అభినందిస్తూ, సక్సెస్ రేట్ ముందుకు వెళ్ళాలని. ఈ ప్రజలు ఒకసారి ఇక్కడ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని చూడండి. ఇక్కడ మేము చూసిన దాంట్లో ఎక్విప్మెంట్ కూడా what the best equipment they are establish. So all the best for them. God bless.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.